మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అంటున్నాడు దేవుడు. మనము ఈ లోక పద్ధతిని, ఈ లోక మర్యాదను అనుసరించకుండా మన మనస్సు మార్చుకొని రూపాంతరం చెందాలని ప్రభు కోరుతా ఉన్నాడండి. అప్పుడు మనము ఆ సంపూర్ణమైన, ఉత్తమమైన, అనుకూలమైన దేవుని యందు, దేవునిలో, దేవునికి ఆ చిత్తము ఏంటో మనం గ్రహించగలుగుతాం. దేవుని చిత్త ప్రకారం మనం చేయాలి. మరి దేవుని చిత్తం ఎట్లా తెలుస్తుంది మనకి? ఇది కూడా దేవుని చిత్తమే, అది కూడా దేవుని చిత్తమే, ఇది దేవుని చిత్తమే అని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు జీవిస్తూ ఉన్నారు. మరి ఎలాగా దేవుని చిత్తం తెలుస్తుంది? మొట్టమొదట మనం మారు మనసు పొందాలండి. ఈ శారీరకమైన మనస్సును మనం తీసివేసుకొని ఆత్మీయమైన మనస్సును మనం ధరించుకోవాలి ఆత్మానుసారముగా. ఆ మనస్సు ఏంటంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో, అట్ ఎనీ కాస్ట్, ఏ విధము చేతనైనను నేను పరలోక రాజ్యం వెళ్ళాలి, ప్రభు నన్ను అంగీకరించాలి, నన్ను గుర్తుపట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో నేను పరలోక రాజ్యం వెళ్ళాలి, ఆ పునరుత్థానమందు నేను పాలు పొందుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రభు దగ్గర నేను ఉండాలి, నిత్య జీవం చేరాలి. ఇది మారుమనసు పొందిన వారి యొక్క ఉద్దేశం, వారి యొక్క గురి. అదే వారి సొంత ఎక్స్పీరియన్స్ పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. మారు మనసు పొందాను నేను, ఇప్పుడు ఈ విధంగా నేను జీవిస్తా ఉన్నాను. నా గురి, నా యొక్క ఉద్దేశం, నా యొక్క తీర్మానము, నా గమ్యము పరలోక రాజ్యము, యేసు ప్రభు ఎదుట నేను అంగీకరించబడడం, ఆయన పునరుత్థానంలో నేను పాలు పొందటం, ఏ విధం చేతనైనా. దీనికోసము సమస్తము నేను నష్టముగా ఎంచుకున్నాను. అవి నాకు లాభకరమైనా కానీ నష్టముగా ఎంచుకున్నాను. అంతేకాకుండా వాటిని పెంటతో సమానంగా కూడా ఎంచుకున్నాను అని ఇంత తీవ్రంగా మారుమనసు పొందిన ఆ పౌలు భక్తుడు చెప్తున్నాడు. మారు మనసు పొందిన దేవుని భక్తుడు. మనం చెప్పగలుగుతున్నామా? ఆ మారు మనసు అవసరమండి.